మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిజంగా చెప్పాలంటే చాలా మొండి మనిషి అండి. మొండి, మొండిలో ఎంత మొండి అంటే నిజంగా చెప్పాలంటే జగమొండి అని. ఎంత మొండి అనేది మొన్న పిఠాపురం వచ్చినప్పుడు ఏలేరు రిజర్వాయర్ పొంగిందనే విషయం తెలుసుకుని హుటాహుటిన ఆయన పిఠాపురం వచ్చి అక్కడ ఈ వరద నీట మునిగిన ప్రాంతాల్లో అతను బోటు మీద వెళ్తున్నప్పుడు అతనిలో ఉన్నటువంటి మొండి వైఖరి ఏంటో క్లియర్గా అర్థమైపోయింది అక్కడ ఉన్న జనానికి. చాలా మొండిగా ప్రవర్తించాడు అతను ప్రజాసేవ చేసే విషయంలో. అంతేగాని జగన్లాగా జనం జన సంపదని రాష్ట్ర సంపదని దోచుకునే విషయంలో మొండిగా ప్రవర్తించట్లేదు అతను. ప్రజలకి సేవ చేసే విషయంలో మొండిగటం అనిపించుకున్నాడు. ఆయనకి అక్కడికి వచ్చే సమయానికి నూట రెండు డిగ్రీల జ్వరం ఉంది. వైద్యులు అతన్ని అడ్డుకున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఏమండి, వన్ నాట్ టూ ఫీవర్లో మీరు ఈ పొల్యూట్ అయినటువంటి ఈ వరద బాధిత ప్రాంతంలో పర్యటించడం అంత కరెక్ట్ కాదు. ఈ వాటర్ అంతా కూడా బాగా పొల్యూట్ అయిపోయింది, పైన కూడా చినుకులు పడతా ఉన్నాయి. మీకు ఇంకా ఇలా చేస్తే ఈ జ్వరం ఇంకా పెరిగిపోద్ది కానీ తగ్గదు. దట్టు రెండు రోజుల క్రితం మీరు యాంటీబయాటిక్ ఒకటి వేసుకున్నారు, దానివల్ల హెవీ వీక్నెస్ ఉంది మీ బాడీలో అని చెప్పేసి వైద్యులు పదే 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 చెప్పినా ఇతను ఏమీ వినలేదు. తిన్నగెళ్ళి బోట్ ఎక్కేశాడు. ఓకే, ఏ బోటు ఎక్కే ముందు ఈయన ఆ వరద నీటిలో నడుచుకుంటూ వెళ్ళాడు కదా. నడుచుకుని వెళ్ళినప్పుడు కాలు జోళ్ళు తీసి ఓ పక్కన పెట్టేశాడు. జోడు లేకుండా ఇతను జోళ్ళు నేను క్లియర్గా చూసాను. జోళ్ళు ఇతను ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఉంటాయట ఇతను వాడే జోడు. అఫ్కోర్స్ సినీ స్టార్స్ అందరూ ఆ టైప్ కాస్ట్లీ చెప్పల్స్ వాడతారనుకోండి. ఆ జోడు తీసుకు పక్కన పెట్టేసి ఇతను ఆ ముప్పై ఐదు వేల రూపాయల జోడు కూడా పక్కన ఎక్కడ పాడేసాడు. ఇతనే ఇతనే స్వయంగా పాడేశాడు. పాడేసి ఇతను ఆ బురద నీటిలో ఆ ప్యాంట్ ఇలా ఎత్తుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయి జనంతో మాట్లాడుతూ అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోయాడు. చలించిపోతున్నాడు ఆ ప్రాంతాన్ని చూసి, అయ్యి బాబు ఎలా మునిగిపోయింది ఏంటి, ఇప్పటిదాకా పాలకులు ఏం చేశారు, ఏలేరు కుడికాల నుంచి నీరు వచ్చి వెళ్ళిపోతూ ఉంటే దీన్ని ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు, అంటే ఎప్పుడు వరద వచ్చినా వీళ్ళ పరిస్థితి ఇంతేనా అని చెప్పేసి అతని ముఖంలో ఆ బాధ.
ఈ బాధలోని ఎవరో ఒక అతను అన్నారు, వెనకాల ఉన్న నాయకుడు గట్టిగా అరిచాడు, ఏంటి సార్ మీరు స్థలం కొన్నారు కదా, మీ స్థలం మొత్తం మునిగిపోయిందని చెప్పేసి. ఇతనికి అదేమి వినపడలేదు. తనకి గొడవ ఇతని స్థలం మునిగిపోయింది గొడవ కాదు, జనం మునిగిపోతున్నారు, పంటలు మునిగిపోతున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు కావచ్చు, ఇంకా ఆ నియోజకవర్గ పరిధిలో సరిహద్దు దాటిన తర్వాత ఏలేశ్వరం ఇవన్నీ కూడా మునిగిపోతున్నాయి, రైతులు పంటలు అపారమైన నష్టపోతుందనే బాధ. ఆ బాధతో మొండిగా ప్రవర్తించాడు. ఓకే ఓకే మీరు అనొచ్చు, ఇందులో మొండి ఉందా తెంగరోడా, డిప్యూటీ సీఎం పిఠాపురం ప్రజలతో ఓట్లు వేయించుకున్న వ్యక్తి ఆ మాత్రం చేయలేడా అని చెప్పేసి. తప్పులేదు, చేయొచ్చు. కానీ కానీ ఇదే సేవ జగన్ చేశాడు అనుకోండి, జగన్ చేయడు, నాకు తెలిసి చేయడు. అతను ప్యాంట్ ఎత్తుకుని జోడు లేకుండా బురద కళ్ళు తిరగటం అనేది కళ, అది ఎవరి కళ కూడా కళ్ళ కండు, అది తెలుసు, అది వైసీపీ వాళ్ళకి కూడా తెలుసు ఆ విషయం. పోనీ చేసాడు అనుకుందాం, చేస్తే సాక్షి పేపర్లో ఇతను జోడు తీసి పాడేసినటువంటి ఒక ఫోటో, ఆ జోడు రేటు పక్కన, జోడుని ఇలాగ సర్కిల్ తిప్పి ఇదిగో చూసారా జగనన్న వేలాది విలువ చేసే జోడును పక్కన పాడేసి జోడు లేని కాళ్ళతో బురద నీటిలో దిగిపోయాడని చెప్పేసి జోడు ఫోటోలో సర్కిల్లోని, బురద నీటిలో దిగిన ఇతని కాళ్ళ ఫోటోలో ఒక సర్కిల్లోని, ఇతను నడుస్తున్న ఫోటో జూమ్ తీసి ఒక బ్యాన్ రైట్ ఒక పెద్ద ఫోటో ఇలా వేసి సాక్షి పేపర్లో పెద్ద వార్త ఇద్దరు. దీంతోపాటు సాక్షి ఛానల్, ఇతను అనుకూలమైనటువంటి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, గ్రేట్ ఆంధ్ర డాట్ కామ్, ఇంకోటి ఏదేదో దెబ్బ తిరగకుండా అవి ఉండే, ఇప్పుడు కొన్ని వస్తున్నాయి కొన్ని రావట్లేదు అందులో. ఇవి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, ఇవన్నీ కూడా క్షతకేసేవారు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, కంటిన్యూ వార్త ఒక వారం రోజులు కంటిన్యూ శీర్షిక జగన్ బురద నీటిలో నట్టమే. మళ్ళీ ఈ సాక్షి లోగో పట్టుకెళ్ళి అక్కడ పబ్లిక్ దగ్గర పట్టుకెళ్ళి మన జగనన్న బురదలో దిగాడు నీ అభిప్రాయం ఏంటని బలవంతంగా వాళ్ళతో చెప్పించి ఆ ప్రజా దాన్ని ఏమంటారు పబ్లిక్ టాకులు అవి, ఆ కేస్ స్టడీస్తో మళ్ళీ సాక్షి పత్రికలు జిల్లా పేజీలో వార్తలు ఇలా రకరకాలుగా వాయించేసేవారు కదా. అంత జ్వరంతో ఒక సినీ స్టార్ అయ్యుండి ఒక లగ్జరీ లైఫ్ను వదులుకొని ప్రజల కోసం కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని రియల్ నుంచి రియల్కి వచ్చి జనం కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తి కోసం మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎవరైనా పెద్దగా రాశారు ఏదో ఆ ఒక్క రోజుకే, కానీ అంత స్థాయిలో ఎవరైనా వార్త రాశారా? సాక్షిని ఒకటే అంటలేదు నేను, మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ కొన్ని ఉన్నాయి, నేను పేర్లు ఎత్తుకోను.
వాళ్ళు రాశారా? ఆ ఒక్కరోజు వేశారు వార్త అంతే. మొన్నటి మళ్ళీ పవన్ కళ్యాణ్ కనపడితే ఒట్టు ఆ పత్రికలో కానీ ఆ ఛానల్స్లో కానీ. ఎందుకు ఈ వివక్ష? కష్టపడుతున్నాడు కదా, కష్టపడే వ్యక్తి గురించి ఎందుకు రాయలేకపోతున్నారు? సొంత డబ్బులు ఇచ్చి సేవ చేస్తున్నాడు కదా. ఇదే జగను తన పరిపాలన హయాంలో ఎప్పుడైనా సొంత డబ్బులు పది రూపాయలు ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. ఇతను ఇచ్చాడు కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కౌలు రైతుకు డబ్బులు ఇచ్చాడు కదా. అప్పుడు రాయలేదు ఈ మెయిన్ స్ట్రీమ్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి, ఇప్పుడు రాయట్లేదు. అంటే వీళ్ళకి సేవ ఎవరు పడితే వాళ్ళు సేవ చేస్తే వీళ్ళకి నచ్చదా? వీళ్ళు కొంతమందిని ఎంచుకుంటారా? వాళ్ళు సేవ చేస్తేనే వీళ్ళ పత్రికలో రాస్తారా? ఇది చాలా బాధాకరమైన విషయం అండి. పాపం ఆయన అంత జ్వరంతో ఒక సినీ యాక్టరు, అసలు సినీ యాక్టర్ ఎండలో నిలబడితేనే గొడుగు పట్టుకెడతాడు అసిస్టెంట్. ఓ మాదిరి ఎండుంటే గొడుగు పట్టుకుని పైన వేస్తాడు. అటువంటి లైఫ్ వాళ్ళది. అందులో సినీ యాక్టర్, ఇతను మామూలు సినీ యాక్టరా? పెద్ద స్టారు, పవర్ స్టారు. చిటికేస్తే నిమిషంలో వచ్చి వాలిపోతాయి ఇతని ఫెసిలిటీస్ అన్నీ కూడా. అటువంటి వ్యక్తి మరి దాన్ని ఆ లగ్జరీ లైఫ్ను వదులుకొని మరి ఈవేళ మరి ఇలా ఈ లైఫ్కి ప్రజల కోసం వచ్చాడంటే ఏమైపోయింది మెయిన్ స్ట్రీమ్ మీడియా? అసలు ఒక మంచి వార్త ఎందుకు రాయట్లేదు వీళ్ళు? పవన్ నాడు పవన్ నేడు అని ఒక వార్త రాయొచ్చు కదా. అప్పుడు సినీ లైఫ్లో ఎంత లగ్జరీగా ఉన్నాడు, రాజకీయాల్లోకి వచ్చిన ప్రజల కోసం ఎన్ని కష్టాలు పడతాడు, ఒక ఒక శీర్షిక ఒక ఒక మెయిన్ ఎడిటర్ రాయొచ్చు కదా. ఎవరు రాయరేటండి? ఏంటి దౌర్భాగ్యం ఆంధ్ర రాష్ట్రంలోని? ఇంత కష్టపడుతున్నాడు కదా. పోనీ మెయిన్ స్ట్రీమ్ రాయట్లు మీరు అనొచ్చు, బాబు ఆ మెయిన్ స్ట్రీమ్ రాయట్లేదు, ఎవరు రాకపోయినా నువ్వేదో బాగానే వాక్కుంటున్నావు, కంఠశోష బాగానే చెప్తున్నావు, అప్పుడప్పుడు అన్ని వీడియోలు చేసిన పవన్ కళ్యాణ్ చేసిన రాజకీయ పరమైన చేసిన కార్యక్రమాలు నువ్వు బాగానే హైలైట్ చేస్తావు అని చెప్పేసి మీరు నన్ను ప్రశ్న చేయొచ్చు. నేను చేస్తున్నా, నేను ఎంత చూడండి, ఎంత కష్టపడి ఎంత చేసినా నాకున్న పదివేల సబ్స్క్రైబర్స్ మాత్రమే. నాకు కోరిక ఓ లక్ష సబ్స్క్రైబర్స్ అయితే ఆ యూట్యూబ్ వాడు ఆ సిల్వర్ కాయిన్స్ ఇస్తాడు, ఈ పక్కన ఎట్టుకు మాట్లాడదాం అని చెప్పేసి, ఈ వెనకాల కనపడుతున్న బొబ్బ చెట్టుకు లేదా ఆ గోడకు ఎలా తీసి మాట్లాడదాం అని చెప్పేసి. అది లేదు, నాకు ఆ సపోర్టు లేదు ఈ జన సైనికుల నుంచి. ఏ లైకులు కొడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు, వైసీపీ వాళ్ళు నన్ను తిడుతున్నారు కొంతమంది. మరి ఎవరు తిడుతున్నారో తెలియదు కానీ వైసీపీ అని అనుకుంటున్నాను. అన్నీ చేస్తున్నారు, ఓకే. సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి తక్కువ. పోనీ ఏదో మా మంచే కదా చేస్తుంది, మంచేనా, మంచిని మేము ప్రమోట్ చేస్తున్నాం, మంచిని మేము చెప్తున్నాం.
సపోర్ట్ లేదు. మరి నన్ను పక్కన పెట్టేయండి, పోలేండి, నా సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు, ఎలాగో బతికేస్తున్నాం, అది పక్కన పెట్టండి. మెయిన్ స్ట్రీమ్ మీడియా తప్పు చేస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో, అందులో అనుమానం అయితే లేదు. ఎన్ని వార్తలైనా రాయొచ్చు పవన్ కళ్యాణ్ గురించి. జర్నలిజం ఏమైపోయింది? నేను ఈనాడు జర్నలిజం స్కూల్లో ట్రైనింగ్ అయినటువంటి జర్నలిస్ట్గా చెప్తున్నాను, సేవ చేసే నాయకుడు ఎవరవనివ్వండి, అతని కోసం మనం వార్త రాసి తీరాలి. అది జర్నలిజంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కు, ప్రాథమిక సూత్రం. దాన్ని మన main stream main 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 stream దాన్ని ఏమంటారు, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా తొంగలో తొక్కింది, అందులో అనుమానం లేదు. Thank you.